హాయ్ బ్యాచిలర్స్, ఈరోజు మనం ఎగ్ దొన్నె బిర్యానీ ఎలా చేసుకో చూద్దాం. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పలావ్ దినుసులు వేసుకొని, అలాగే చీలిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోండి. మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మూడు టమాటాలు పండిని తీసుకున్నానండి, అవి కూడా వేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేసి తిప్పుకోండి అంత కలిసేలాగా. ఒక టేబుల్ స్పూన్ కారం, పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసి మొత్తం అంతా ఈవెన్గా కలిసేటట్టు తిప్పుకొని పెరుగు వేసుకొని కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే దొన్నె బిర్యానీకి ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మనం పెరుగు వేసి మగ్గించుకున్నాం కదండి కుక్కర్లో, అప్పుడు ఆ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా అందులో వేసి మగ్గించుకోండి. ఒక గిద్ద బియ్యానికి ఒక గిద్దన్నర రై వాటర్ తీసుకున్నానండి, అది కూడా ప్రెషర్ కుక్కర్లో వేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకొని మూడు విజిల్స్ అండి, పర్ఫెక్ట్గా మగ్గుతుంది ఈ దొన్నె బిర్యానీ ఎగ్ది. మూత తీసండి. తీసి నేను చూపిస్తున్న కింద నుంచి పైదా కలుపుకోండి. ఎగ్ ఉడకబెట్టుకొని ఈవెన్గా సర్వింగ్ బౌల్ తీసుకుని నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. నా తీరులో ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మన చికెన్ గ్రేవీ చేసాము మన మన ఛానల్లో అది కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.